శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. ఒకే ఒక్క కోరిక ఉందండి, ఇదొక్కటి తీరిపోతే చాలు, ఇంకా జన్మలో నేను చేయవలసిన పనులు ఏమీ లేవు, నా కోరికలన్నీ తీరిపోయినట్టే, నాకు ఇంకా వేటి మీద వ్యామోహం లేదు, ఆశ లేదు, ఇక నా జీవితం మొత్తం భగవంతుడికే అంకితం. ఈ మాట మనం తరచుగా వింటూ ఉంటాం. అలాగే పరమ దుర్మార్గులు చాలా ఆనందంగా జీవిస్తున్నారు, బోల్డ్ సంతోషాలు పొందుతున్నారు, సంపదలతో తులతూగుతున్నారు. మేము చాలా ధార్మికులం అయినా సరే మాకు ఈ కష్టాలు తప్పట్లేదు, నేను రోజు పూజ చేసుకుంటా, ఎప్పుడు ఎవరికి హాని చేయను, ఉన్న దాంట్లో చేతనైన దాంట్లో పక్కవాడికి సాయం చేస్తా, అయినా సరే నాకే అన్ని కష్టాలు ఉన్నాయి. ఈ మాట కూడా మనం తరచుగా వింటూ ఉంటాం. అయితే వీటన్నిటి వెనకాల అశాశ్వతమైన విషయాలు చాలా ఉన్నాయి అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ శాశ్వతములు కాదు. ఏది మనం చూసేది లేదా మనం వినేది, మనం అనుభవించేవి, ఇవేవి శాశ్వతమైన సుఖములు కాదు. దీని వెనకాల కర్మ సిద్ధాంతము అనేటటువంటి ఒక గొప్పదైన అంశం ఉంది. ఆ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఇవన్నీ మన అనుభవంలోకి వస్తున్నాయి, కానీ ఇవేవి యథార్థానికి నిజము కాదు. ఇది స్పష్టంగా మనకు అర్థమైనప్పుడు దేని వలన మనకి దిగులు ఉండదు. పైగా భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చిస్తూ శాశ్వతమైన సుఖము, శాశ్వతమైన ఆనందమైనటువంటి మోక్షాన్ని తేలిగ్గా పొందుతాం. అయితే మరి అన్యాయంగా సంపాదించిన వాడు సుఖంగా ఉన్నాడు కదండి, దానికి ఏం చెప్తారు అంటే, అన్యాయోపార్జిత విత్తం దశ వర్షాణి తిష్టతి ప్రాప్తే చైకాదశే వర్షే సమూలంచ వినశ్యతి. అన్యాయంగా సంపాదించినటువంటి సొమ్ము దశ వర్షాణి తిష్టతి, పది సంవత్సరాలు అన్ని సుఖభోగాదులతో అనుభవిస్తారు. ప్రాప్తే చ ఏకాదశే వర్షే, పదకొండో సంవత్సరం ప్రారంభం అవగానే సమూలంగా నాశనం పొందుతుంది. అయితే న్యాయంగా ఆర్జించిన విత్తం ఏమన్నా ఉంటుందా అంటే అది శాశ్వతం కాదు. ఎందుకు కాదు? శంకర భగవత్పాదులు వారు స్పష్టంగా వీటి గురించి మనల్ని హెచ్చరించారు. అయితే ఇవన్నీ లేవు లేవు అంటూనే జాగ్రత్త జాగ్రత్త అని చెప్పారు. ఎలా చెప్పారు? పచ్చి నిజాలు, చాలా Hard-hitting truths అంటారు చూడండి ఇంగ్లీష్లో, అలా చెప్పారు చూడండి. ఇందులో మొట్టమొదటి శ్లోకం ఏం చెప్తుందంటే, మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్ధో నాస్తి గృహం నాస్తి జాగ్రత్త జాగ్రత్త. తల్లి లేదుట, తండ్రి లేదుట, అలాగే బంధువులు లేరట, సహోదరులు తోడబుట్టిన వాళ్ళు లేరు. అర్ధం నాస్తి, సంపదలు అనేవి లేనే లేవు. గృహం నాస్తి, గృహం అనేది కూడా లేదు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని హెచ్చరించారు. అయితే ఇవన్నీ కళ్ళెదురుగుండా కనపడుతున్నాయి కదా.
లేవంటారేంటి అని అంటే కళ్ళెదురుగుండా కనపడుతున్నాయి, ఇవన్నీ నీతో ఉన్నాయి కాబట్టే వీటి విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అర్థం. అంటే బంధువుల గురించో, సహోదరుల గురించో, తల్లిదండ్రుల గురించో, డబ్బు గురించో లేదా గృహము గురించో ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తా అంటే శాశ్వతమైన దుఃఖాలు పొందుతావు, మళ్ళీ మళ్ళీ జనన మరణ చక్రంలో పడి చిక్కుకుంటావు. కాబట్టి ఇవన్నీ నీతో ఉన్నప్పటికీ ఇవేవీ లేవు, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అదేంటంటే లేవంటారు, మా అమ్మాయి స్కూల్ నుంచి రాగానే నాన్న నాన్న అనగానే మా ఆవిడికి కోపం వస్తుంది. ఏమని? ఎదురుగుండా ఉన్న అమ్మక్కర్లేదు కానీ నాన్న కావాలంటుంది. అలాగే నా దగ్గరికి వచ్చి అమ్మేది అమ్మేది అని అడిగితే నేనేమంటా, ఎదురుగా ఉండా ఉండ నాన్న అక్కర్లేదు కానీ బోడమ్మ కావాల్సి వచ్చిందా అని అంట. ఎదురుగుండా కనపడుతున్నారు పిల్లలు, తల్లిదండ్రులు ఎదురుగుండా కనిపిస్తున్నారు, వారిని పూజించమని చెప్పి శాస్త్రములన్నీ చెప్తున్నాయి. అయితే భక్తి శ్రద్ధలతో తల్లిదండ్రులను పూజించాలి. పిల్లల్ని కన్నందుకు బాధ్యతాయుతంగా చక్కగా వారిని పెంచి పోషించే బాధ్యత మనపైన ఉంది. ఇవన్నీ నిర్వర్తిస్తూనే ధర్మానికి వ్యతిరేకం కాకుండా వీటి నుంచి మనం జాగ్రత్తగా బయటపడాలి. అంటే వీరి కోసం ధర్మం తప్పి ప్రవర్తిస్తా, వీళ్ళ కోసం సంపాదిస్తా, వీళ్ళ కోసం ఏమైనా చేస్తా అని అనరాదు. అది తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటే ఇవన్నీ నీతో ఉన్నప్పటికీ ధర్మము అనేది ఒకటి ఉంది, దాన్ని తప్పి ప్రవర్తించకు అని చెప్తున్నారు శంకర భగవత్పాదులు వారు. అలాగే సంపదలన్నీ ఎదురుగుండా కనపడుతున్నాయి కదా, యవ్వనమైన శరీరం ఉంది, ఈ కాలంలో కాకపోతే ఇంకెప్పుడు అనుభవిస్తాము అంటే మానవ జన్మ లభించింది, అన్ని కోరికలు తీర్చుకోవాలి, అన్నీ అనుభవించాలి అని అంటారు చాలామంది. దీనికి ఏం చెప్పారు ఆయన? సంపద స్వప్న సంకాశం యవ్వనం కుసుమోపమం విద్యుచ్చంచలమాయుష్యం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. విద్యుచ్చంచలమాయుష్య అంట, అంటే విద్యుత్ చంచలము అంటే మెరుపు తీగవలే, వర్షాలు వచ్చినప్పుడు మెరుపులు వస్తాయి కదా, ఆయుర్దాయం అలా అయిపోతుంది. యవ్వనం అనేది ఒక పుష్పం లాంటిది, అది రెండు రోజులే ఉంటుంది యవ్వనంగా, తర్వాత వార్ధక్యం వచ్చేస్తుంది, చర్మం ఒడిలిపోతుంది, కంటికి చూపు మందగిస్తుంది, చెవికి వినికిడి మందగిస్తుంది. కాబట్టి ఈ శరీరంలో ఉండేటటువంటి యవ్వనం శాశ్వతమైంది కాదు అని స్పష్టంగా చెప్తున్నారు. అలాగే సంపద స్వప్న సంకాశం, నువ్వు సంపాదించిన సంపదలన్నీ ఈ శరీరం మంచం మీద ఉన్నప్పుడు కేవలం స్వప్నంలాగే కనపడతాయి తప్ప వాటిని నువ్వు ఏ విధంగానూ వినియోగించుకోలేవు. అయితే ఎదురుగుండా స్వ సంపదలు కనపడుతున్నాయి, ఎదురుగుండా శరీరము సుఖభోగాదులు కనపడుతున్నాయి, ఇవన్నీ లేవంటారేంటి అంటే అవన్నీ ఉన్నాయి కాబట్టే వాటిలో మనం జాగ్రత్తగా జీవించాలి. అంటే ధర్మానికి వ్యతిరేకంగా యవ్వనాన్ని వినియోగిస్తా చాలా తప్పు, ధర్మానికి వ్యతిరేకంగా శరీరాన్ని వినియోగిస్తా చాలా తప్పు. అలాగే ఆయుర్దాయాన్ని భగవంతుడి కోసం వెచ్చించడం ఉత్తమమైన మార్గము. కాబట్టి ఆయుర్దాయం పోయే విషయాన్ని గమనించకుండా శరీరం ఉంది, యవ్వనం ఉంది, సంపదలు ఉన్నాయి, నేను అనుభవిస్తాను అంటే శాశ్వతమైన దుఃఖాలైనటువంటి జనన మరణ చక్రాల్లో చిక్కుకుపోతాము. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఇవన్నీ ఉన్నాయి కానీ లేవంటున్నారు ఆయన, కానీ జాగ్రత్త చెప్తున్నారు. ఎందుకు? శరీరం వచ్చేసింది, ఇవన్నిటితోటి ముడిపడిపోయి ఉన్నాం మనం. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ధర్మం తప్పకుండా ప్రవర్తించాలి అని చెప్తున్నారు. అలాగే ఒకే ఒక ఆశ, ఒకే ఒక కోరిక తీరిపోతే ఇంకా నా జీవితం మొత్తం భగవంతుడికి అంకితం చేస్తా అని అంటారు. దానికోసం ఏం చెప్తున్నారు? ఆశయా బధ్యతే జంతు కర్మణా బహుచింతయా ఆయుక్షీణం నజానాంతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఆయుక్షీణం నజానాంతి, ఆయు అంటే ఆయుర్దాయం తరిగిపోతుంది, నీకున్న కాలపరిమితి తరిగిపోతుంది, అది నీకు తెలియదు. ఎందుకు తెలియదు? ఆశయా బధ్యతే జంతు, ఆశ అనేదానికి కట్టబడిపోయి ఉన్నావు. ఇదొక్కటే నేను సాధిస్తే చాలు, లేదా ఇదొక్కటే నేను పొందితే చాలు అనే ఆశ వలన నువ్వు బంధింపబడిపోయి ఉన్నావు. కాబట్టి ఈ ఆశ నిన్ను బంధించింది. పశువుని ఎలా అయితే తాడుతో బంధిస్తారో అలాగే మానవుడికి కర్మబంధములు, ఆశలు, కోరికలు అనేటటువంటి చిక్కుముడులతో బంధింపబడిపోయి ఉంటాడు. అవన్నీ విప్పుకుంటే తప్ప వీడికి మోక్షం రాదు. అంటే ఇవన్నీ విప్పుకునే లోపు ఏం జరుగుతుంది? ఆయుర్దాయం కాస్త అయిపోతుంది. కాబట్టి ఆశయా బధ్యతే జంతు కర్మణా బహుచింతయ, అనేక రకాల ఆలోచనలు, అనేక రకాల కర్మలు ఆచరిస్తూ ఉంటాం. మళ్ళీ ఆ కర్మ ఫలాలు అనుభవించడం కోసం మళ్ళీ మళ్ళీ పుడతాం, మళ్ళీ మళ్ళీ చస్తూ ఉంటాం. కాబట్టి జనన మరణ చక్రాల్లో మళ్ళీ తిరిగి పడిపోతాం. ఇలా బెదిరిస్తారేంటండి, ఏదో మంచి మాటలు చెప్తారని వీడియో ఓపెన్ చేస్తే అని మీరు అనుకోవచ్చు. ఇవన్నీ Hard-hitting truths అని చెప్పాం కదా, పచ్చి నిజాలన్నమాట. కానీ ఇవన్నీ కళ్ళెదురుగుండా కనపడుతున్నాయి, స్పష్టంగా ఉన్నాయి. అందుగురించే వీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. ఎందుకు? జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. సంసార సాగరం అనేది దుఃఖం. ఈ సంసారం దేనివల్ల వస్తుంది? శరీరం పుడితే సంసారం నీతో పాటు పుట్టింది, శరీరం పుడితే మరణం నీతో పాటు పుట్టింది. కాబట్టి మరణాన్ని జయించాలి, మృత్యుంజయుణ్ణి ఆరాధించి పూజించి ఎన్నడూ తరిగిపోని శాశ్వతమైన సుఖభోగమైనటువంటి మోక్షాన్ని పొందాలి. దానికోసం భగవంతుణ్ణి ఆరాధన చెయ్యాలి. ఇక్కడ ఏం చెప్తున్నారు? జన్మ దుఃఖం, జన్మించడం దుఃఖం, జరా దుఃఖం, జర అంటే ముసలితనం, వార్ధక్యం లేదా రోగము, అది కూడా దుఃఖం. అలాగే జాయా దుఃఖం, భర్తకు భార్య, భార్యకు భర్త, మళ్ళీ పిల్లలు, ఇవన్నిట్లో దుఃఖాల్లో మళ్ళీ మళ్ళీ పడుతున్నాం. జాయా దుఃఖం పునఃపునః, మళ్ళీ మళ్ళీ వీటిల్లో పడుతున్నాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, సంసార సాగరంలో పడకుండా జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నారు శంకర భగవత్పాదులు వారు. ఇక చిట్ట చివరి శ్లోకం చాలా గొప్ప శ్లోకం.
మనందరికీ సాధారణంగా మోక్షం పొందడానికి అడ్డం ఏంటి అనగానే అనర్గళంగా చెప్పేస్తాం, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నీ మనలో ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని జయించలేక మానవుడు వాటిల్లో పడిపోతాడు అని. కానీ వీటన్నిటికీ ఇందాక చెప్పినవన్నీ కారణం ఏంటవి? కామము అంటే కోరికలు తీర్చుకోవడం, క్రోధము అంటే కోపం, అలాగే లోభము నేనే బాగుండాలి, నా పిల్లలే బాగుండాలి. ఇక్కడ ఈయనేం చెప్తున్నారు? మాతా నాస్తి పితా నాస్తి బంధున, ఎవ్వరు లేరయ్యా, నీకు పరమేశ్వరుడు ఒక్కడే శాశ్వతము అని చెప్తున్నారు. ఇంతలా భయపెడుతున్నారు కదా, అంత గొప్పదా ఏది ఆ మోక్షం అనేది అని మనకు అనిపిస్తే చాలా గొప్పది. మళ్ళీ ఈ సంసార సాగరంలో పడకుండా, జనన మరణ చక్రాల్లో చిక్కుకోకుండా శాశ్వతమైన, దీన్నే లలితా సహస్రం నిర్వాణ సుఖదాయిని అని కీర్తిస్తుంది అమ్మవారిని. ఆ నిర్వాణ సుఖమైనటువంటి మోక్షం పొందడమే మానవుడికి ఏకైక లక్ష్యము, మార్గము. అది చాలా సులువుగా చేయొచ్చు, ఎలాగో చివరిలో చెప్తా. అయితే ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? కామః క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఇవన్నీ అరిషడ్వర్గాలు లేదా అంతఃశత్రువులు అంటారు. అంటే నీలోనే ఉన్న శత్రువులు. ఏంటివి? కామం, ఏదో కోరిక తీర్చుకోవాలి, లేదా క్రోధం, ఎవరి మీదో కోపం వచ్చింది వాడి మీద పగ తీర్చుకోవాలి, లేదా లోభం, నేనే బాగుండాలి, నా పిల్లలే బాగుండాలి, తరతరాలకి తరగని ఆస్తిని సంపాదించుకోవాలి, దీన్ని లోభం. అలాగే మోహం, ఏదో ఒక వస్తువు మీదో విషయం మీదో వ్యక్తి మీదో విపరీతమైనటువంటి వ్యామోహం, ఇంకా వాళ్ళ గురించే చింతన. ఈ కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలన్నీ ఎక్కడున్నాయి? నీలోనే ఉన్నాయి. ఇవి దొంగలు అంటే శత్రువులు, అంటే ఈ దొంగలు తస్కరాహ అని అంటున్నారు. అంటే ఈ దొంగలు దేన్ని అపహరిస్తాయి అంటే జ్ఞానము అనేటటువంటి రత్నాన్ని అపహరిస్తాయి. జ్ఞానం అన్నిటికన్నా గొప్పది అని చెప్పడం రత్నము అని వాడడంలో ఉద్దేశం. అంటే జ్ఞానము అనేది గొప్పదైతే, అన్నిటికన్నా విలువైంది అయితే, ఎందుకు విలువైంది? నువ్వు ధార్మికంగా ప్రవర్తించాలా, లేదా ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించాలా, లేదా నువ్వు భగవంతుని అర్చించాలా, లేదా నువ్వు భగవంతుణ్ణి ద్వేషించాలా, లేదా నువ్వు భగవంతుణ్ణి పూజించాలా, నేను నాస్తికుణ్ణవ్వాలా, పరమ దుర్మార్గుణ్ణవ్వాలా, పరమసాత్వికుణ్ణవ్వాలా, ఇవన్నీ చెప్పాల్సిందేంటి? ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానము నీకు స్ఫురింపజేసి ఇది యథార్థమైన సత్యము, ఇది శాశ్వతము, ఇది సుఖము, ఇది తాత్కాలికము అని ఇక్కడ నిర్ణయింపబడుతుంది. ఎక్కడ? ఈ జ్ఞానము అనేటటువంటి చోట. ఈ జ్ఞానం ఇచ్చే రత్నాన్ని, ఈ జ్ఞానం అనే రత్నాన్ని ఈ కామక్రోధ లోభాదులు అపహరించేస్తాయి, అంటే దొంగిలిస్తాయి. దానివల్ల మనకేమనిపిస్తుంది? ఈ జ్ఞానస్ఫురణ లేక నేను చేసేదే సరైనది, నేను చేసేదే ధర్మం, లేదా నేను చెప్పిందే న్యాయం, నేను చాలా ధర్మంగా ఉన్నాను అనే భ్రమలో ఉంటాం. నిజానికి ధర్మాన్ని ఆచరించట్లా, కానీ నేను పరమధర్మాత్ముణ్ణి అని ఫీల్ అవుతాం. దేనివల్ల? ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానము అనేటటువంటి రత్నం ఈ కామక్రోధాదుల చేత అపహరించబడ్డాయి. నా పిల్లల్ని పోషించుకోవడం తప్ప అని అడుగుతాడు వాడు. నీ పిల్లల్ని పోషించుకోవడం తప్పేమి కాదు, దానికోసం పక్క వాళ్ళని హింసించడం చాలా తప్పు. ఇలా ఈ జ్ఞానము అనేదాన్ని కోల్పోయేలా చేస్తున్నాయి. ఏంటివి? ఈ అరిషడ్ వర్గాలు, మనసులోనే ఉన్నటువంటి కామక్రోధ లోభములు అనేటటువంటి శత్రువులు లేదా దొంగలు, ఇవి అపహరిస్తున్నాయి. జ్ఞానాన్ని అపహరించి మనకి మళ్ళీ జనన మరణ సంబంధమైన చక్రంలో పడి చిక్కుకునేలాగా చేస్తున్నాయి. కాబట్టి వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే ఏకైక మార్గం మోక్ష సాధన, అంటే భగవంతుణ్ణి ఆరాధించడం. దీనికోసం ఏం చేయాలి? ఇరవై నాలుగు గంటలు పూజలు చేయాలా? ఇంక మేము ఏ డబ్బులు సంపాదించకూడదా? ఏ ఆస్తులు సంపాదించుకోకూడదా? బంధువుల్ని చూడకూడదా అంటే అవన్నీ కాదు. జాగ్రత్త జాగ్రత్త అని చెప్పింది అందుకనే. అవన్నిటినీ అనుభవించాలి ధర్మబద్ధంగా, అవన్నిటినీ అనుభవించాలి న్యాయబద్ధంగా, అవన్నిటినీ అనుభవించాలి భగవంతుడు అనుగ్రహించాడు అనే స్పృహతో శ్రద్ధగా అనుభవించవలసినటువంటి విషయములు ఏవి? ఇందాక మనం చెప్పుకున్నవన్నీ. ఇవి అనుభవించడంలో తప్పేమీ కాదు. అనుభవించద్దు, మీరు ఇది చెయ్యొద్దు, మీరు పొందొద్దు అని ఎప్పుడూ చెప్పట్లేదు. కానీ ధర్మబద్ధంగా ధార్మికంగా జీవించాలి. ఇప్పుడు మోక్షం పొందడం ఎలా? ఒక చిన్న శ్లోకంతో చెప్తాను, మీకు బాగా స్పష్టంగా అర్థమైపోతుంది. అర్ధార్థీయాని కష్టాని మూఢోయం సహతే జనః శతాంశేనాపి మోక్షార్థీ తాని చేన్ మోక్షమాప్నుయాత్. నువ్వు డబ్బు సంపాదించడం కోసం ఎన్ని కష్టాలు అనుభవించి ఎన్ని దుఃఖాలని సహిస్తావో, మూఢోయం సహతే జనః శతాంశేనాపి, ఆ కష్టాల్లో వందో వంతు కష్టం, వందో వంతు శతాంశేనాపి మోక్షార్థీ తాని చేన్ మోక్షమాప్నుయాత్. మోక్షాన్ని కాంక్షించేవాడు సంసారంలో అంటే జీవితంలో పిల్లల కోసం, తల్లిదండ్రుల కోసం, ఆస్తి కోసం, డబ్బు కోసం, యవ్వనం కోసం, సంపదల కోసం పడే కష్టాల్లో వందో వంతు కష్టం భగవంతుడి కోసం పడితే శతాంశేనాపి మోక్షార్థి తాని చేన్ మోక్షమాప్నుయాత్, వాడు మోక్షాన్ని పొందుతున్నాడు. అంటే యజ్ఞయాగాది సత్క్రతువులు ఆచరించేయక్కర్లేదు, రోజు ఉపవాసాది వ్రతాలు చేయక్కర్లేదు, కానీ ప్రతినిత్యం భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే చాలు. డబ్బు సంపాదించడం కోసం పడే కష్టాలు, పడే పాట్లలో వందో వంతు అంటే ఒక్క పర్సెంట్, ఒక్క శాతం భగవంతుడి దగ్గర మనస్సుని బుద్ధిని పెట్టి అమ్మవారిని అర్చిస్తే శాశ్వతమైన సుఖభోగాదులు, సంపదలు అన్నీ అనుభవిస్తాం. ఇది నేను ఊరికే తేలిగ్గా అర్థమయ్యే మాటల్లో మాత్రమే చెప్పాను. ఇందులో విశేషమైనటువంటి అర్థాలు ఉన్నాయి. గొప్ప వేదాంత రహస్యములు చెప్పినటువంటి శ్లోకములు. దీన్ని జాగ్రత్త పంచకము అని అంటారు. శంకర భగవత్పాదులు మానవాళికి అనుగ్రహించినటువంటి గొప్పదైనటువంటి రత్నములలో మరింత గొప్పదైనటువంటి రత్నం ఈ జాగ్రత్త పంచకం. అయితే ఇది వైరాగ్యాన్ని మాత్రం బోధించట్లా, బాగా దృష్టిలో ఉంచుకోండి. ఇప్పుడు ఇరవై ఏళ్ల పిల్లాడికి వైరాగ్యం మాట్లాడుతున్నాడు, డెబ్బై ఏళ్ల వాడు వైరాగ్యం మాట్లాడుతున్నాడు. ఏదైనా చిన్న కష్టం రాగానే చాలు కర్మ కర్మఫలం, నేను ఏ జన్మలో ఏ కర్మ చేశాను అని అంటున్నారు. ఇవన్నీ తప్పు. భగవంతుడు భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధిస్తే, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే భోగశ్చ మోక్షశ్చ కరస్థ ఏవ, నీకు భోగమోక్షములు రెండు నీ చేతిలో ఉన్నాయి. నువ్వు భోగములు అనుభవిస్తూ మోక్షాన్ని పొందొచ్చు, మోక్షాన్ని పొందుతాను అని కాంక్షిస్తూ భోగములన్నీ అనుభవించవచ్చు. ఎప్పుడు? శ్రీ సుందరీ సేవన తత్పరాణం, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్టయితే అన్ని సంపదలు అనుభవిస్తాము, శాశ్వతమైనటువంటి సుఖభోగాదులు కూడా పొందుతాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.